డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు పాఠశాలలు సిద్ధమవుతున్నాయి. స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని అన్ని పాఠశాలల్లో ఆటల పోటీలను నిర్వహిస్తున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ పాఠశాలలు, అన్ని రకాల పాఠశాలలు సిద్ధమవుతున్నాయి. ప్రభుత్వ ఉన్నత పాఠశాల కొమరోలులో విద్యార్థిని విద్యార్థులకు ఆటల పోటీలను నిర్వహించారు. అలాగే ఎన్సీసీ విద్యార్థిని విద్యార్థులకు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మాక్ డ్రిల్ ఎలా చేయాలో శిక్షణ తీసుకుంటున్నారు. రన్నింగ్, కబడ్డీ, ఖోఖో ఇతరత్ర ఆటలను ఆడిస్తూ ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులకు ఎన్నికైన వారి జాబితా తయారు చేస్తున్నారు. ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయ బృందం ఈ పోటీలను పిల్లలకు నిర్వహిస్తున్నారు. మండల ప్రాథమిక పాఠశాల కసనపల్లి గ్రామంలో ప్రధానోపాధ్యాయులు శ్రీధర్ శర్మ సూచనల మేరకు ఉపాధ్యాయురాలు గూడూరు గిరిజ పిల్లల ఆటల పోటీలను నిర్వహించారు. మరోవైపు ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఈరోజు సాయంత్రం నుండి అందమైన రంగవల్లులతో, జాతీయ జెండా గుర్తులతో సిద్ధమవుతున్నాయి. పోలీస్ స్టేషన్లోనూ జాతీయ జెండా రెపరెపలాడేందుకు స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సిద్ధం చేస్తున్నారు.